సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం పారిశ్రామిక వాడల్లో కార్మికుల ఆందోళనకు దిగారు. వివిఎన్ డ్రగ్ కంపెనీ యాజమాన్యం ఏడు నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీలో పనిచేస్తున్న సుమారు మూడు వందల మంది కార్మికులు కంపెనీ భవనం పైకెక్కి నిరసన తెలుపుతున్నారు. తమకు వెంటనే జీతాలు చెల్లించాలని, లేదంటే కంపెనీపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. కంపెనీ యాజమాన్యం లక్షణమే అక్కడికి వచ్చి వాళ్లకు జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
గత ఏడు నెలలుగా మే ఎనిమిది నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నాము. ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు పనిచేసాము. ఆ ఉద్దేశంతోనే, మేనేజ్మెంట్ నమ్మకంతోనే ఇవాళ ఇస్తాము, రేపు ఇస్తాము, బుధవారం ఇస్తాము, సోమవారం ఇస్తాము, శనివారం ఇస్తామని కాలయాపన చేసుకుంటా మమ్మల్ని నమ్మించి తడి గుడ్డతో గొంతు చేసే రకం అని చెప్పి ఈ రోజు మేము తెలుసుకున్నాము. ఈ రోజు వరకు మేము ఆయన మీద, చైర్మన్ గారి మీద నమ్మకంతో ఉన్నాం. మేము ఐదు సంవత్సరాలు పనిచేసినామన్న ఇందులో మేము ఈ అప్పుల పాలైపోయి మా పిల్లల మెల్ల పుస్తెల తాళ్ళు, వాళ్ళ యొక్క కాలి మెట్టెలు, పట్టాలు, చేతి ఉంగరాలు, అన్ని ఇంట్లో సామాన్లు, భుగవాళ్ళు కూడా తాకట్టు పెట్టుకొని మేము తినటానికి తిండి లేక బజార్ను పడిపోయాము. వాళ్ళు ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కాకుండా బయట నుంచి కూడా, ఇంటి ఇళ్ల పక్కన నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి, ఫైనాన్స్ దగ్గర నుంచి బండ్లు కూడా తాకట్టు పెట్టి తెచ్చుకున్నాము డబ్బులు. మా పెళ్ళాం పిల్లల్ని రోడ్డు మీద పడేశాడు.
వాళ్ళు వాళ్ళు కూడా చచ్చిపోయి
ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతా, వాళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్నారు. రోజు మాకు ఇదే ఇంట్లో గొడవ.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విభిన్న కంపెనీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్. మేమంతా కూడా మూడు వందల మంది ఎంప్లాయీస్, గత ఐదు నుంచి పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా గత డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం ఎలాంటి జీతాలు చెల్లించలేదు. దానికి గల కారణాలను మేము అడిగితే కనుక కంపెనీ నష్టాల్లో ఉంది, కంపెనీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాము, లీజుకి ఇస్తున్నాము అని ఎన్నో రకాలైనటువంటి కారణాలు చెప్పారు. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ప్రతిదీ కూడా విన్నాము. ఎందుకంటే ఇదే కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి విన్నాము. నాలుగు నెలలు అయిపోయింది, ఐదు నెలలు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, ఈ రోజు ఇది ఎనిమిది ఇది ఎనిమిదో నెలకు వచ్చింది.
ఏడు నెలలు అయిపోయింది, ఎనిమిది నెలలు కూడా అయిపోయింది. మేము ఈ కంపెనీలో మూడు వందల మూడు వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నాము. గత ఎనిమిది నెలల నుంచి మాకు జీతాలు ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, కంపెనీ అమ్మేస్తా, అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు వరకు ఎలాంటి న్యాయం జరగలేదు, ఒక్క ఎలాంటి రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేమే అందరి దగ్గరికి వెళ్ళాము, అందరికీ చెప్పుకున్నాము, మా బాధలు అందరికీ చెప్పుకున్నాము. ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు, మాకు రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కాలం ఎక్కాము. మా జీతాలు వెంటనే చెల్లిస్తే కనుకే ఈ దిగుతాము, లేకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం. ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.